For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi చిన్న, మీ పేరు?
Hi తేజన్.
నీ పేరు?
ప్రణీత.
కొన్ని Funny Questions అడుగుతా. ఒక క్యాట్, ఒక ర్యాట్, మన వాటర్ ఉంటుందా, వాటర్లో పడిపోయింది. ర్యాట్ ఏమైంది? మునిగిపోయింది. క్యాట్ బయటికి వచ్చింది. ఎట్లా వచ్చింది?
స్విమ్ చేసుకో.
కాదు.
ఇంతకీ
స్విమ్ చేసుకుంటేనే బయటికి ఎట్లా వచ్చింది? దానికి స్విమ్మింగ్ రాదు.
దేంట్లో?
వాటర్లో.
వాటర్.
వాటర్లో పడిపోయినాయి రెండు. ర్యాట్ మునిగిపోయింది, క్యాట్ బయటికి వచ్చింది.
లోనా గ్లాస్ లోనా అలా.
ఓ డ్రమ్ అనుకో, ఐడియా ఉందా డ్రమ్?
ఎగురుకుంటూ వచ్చేసింది.
ఎగురుకుంటూ కాదు, అది బయటికి వచ్చింది. ఎట్లా వచ్చింది బయటికి?
ఎవరైనా వచ్చి
ఎవరు లేరు చుట్టుపక్కల తీసుకోవడానికి. ఏం చదువుతారు బేటా?
Sixth class.
Sixth. నువ్వు?
నేను ఫిఫ్త్కి వెళ్తున్నా.
ఫిఫ్త్కి వెళ్తున్నావా? అయితే ఆన్సర్ తెలిసి ఉంటుంది. పడిపోయింది, బయటికి వచ్చింది. అది బయటికి ఎట్లా వస్తుంది?
డ్రమ్ ఎంత సైజ్ ఉంటుంది?
డ్రమ్ చాలా పెద్దగా ఉంటుంది.
ఇంత?
అంత, నీ అంత, నీ హైట్.
నీళ్ళు ఫుల్ గా ఉన్నాయా?
ఫుల్గా ఉన్నాయి వాటర్. బయటికి వచ్చింది. అది ఎట్లా వచ్చింది బయటికి?
ఎగురుకుంటూ కిందకు దూకేసింది.
కాదు.
కాదు కాదు.
సరే, నేను ఆన్సర్ చెప్తా. ఒక సాంగ్ వాడు, వస్తాయి కదా సాంగ్స్, ఒక సాంగ్.
మేమిద్దరం కలిసా?
ఇద్దరు కలిసి అయినా సరే.
వెన్నెల తెలిసే నాకు వర్షం తెలిసే, నిన్ను కలిసాకే వెన్నెల వర్షం తెలిసే, మౌనం తెలిసే నాకు మాట తెలిసే, మౌనంలో నా గుండె మాట తెలిసే.
ఓకే బేటా, సాంగ్ చాలా సూపర్ వాడారు. సాంగే ఫస్ట్ ఆన్సర్ చెప్దాం అనుకున్నా, కానీ మీరు సాంగ్ వాడుతున్నారని డిస్టర్బ్ చేశారని చెప్పలేను. అది పైకి తడిచి వస్తుంది. తడిచే కదా వచ్చేది. ఆ? ఈత కొట్టుకుంటే అయినా తడిచే కదా పైకి వచ్చేది. Okay, thank you so much beta. Max టీవీని సబ్స్క్రైబ్ చేసుకోమని.
Please subscribe to Maax TV.